అంబేద్కర్, జోహార్ Dr.BRఅంబేద్కర్, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. ప్రవీణన జోహార్ Dr.BRఅంబేద్కర్, జోహార్ Dr.BRఅంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
ఎండ వస్తుంది. ఓకే.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆయనకు నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాచర్ల మున్సిపల్ కమిషనర్ గారు వేణుబాబు గారు ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఆయన అంబేద్కర్ గురించి ఆయన స్ఫూర్తితో కొన్ని మాటలు చెప్పాలని మనం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. భారత రాజ్యాంగ నిర్మాత, అందరికీ బాట చూపించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన నివాళులు అర్పించడం జరిగింది. పేద ప్రజలకు అనేక మార్గాల ద్వారా అభివృద్ధి చెందాలని, ఆయన ఆశయాలను అందరూ ప్రతి ఒక్కరూ గౌరవించి ముందుకు సాగాలని, అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు.
అందరికీ జై భీములు. అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకి విగ్రహానికి పూలమాలతో నివాళులర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేము పిలవంగానే కమిషనర్ గారు రావడం జరిగింది. మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన కులాల మీద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రపంచ మేధావి, ఈ యొక్క భారతదేశంలో దిశ దశ, అదేవిధంగా ఒక పెద్ద రాజ్యాంగాన్ని మూడు వందల తొంభై మూడు ఆర్టికల్స్ ప్రపంచ దేశాల కంటే పెద్ద రాజ్యాంగాన్ని రాసి ఆ యొక్క చట్టాల ద్వారా, హక్కుల ద్వారా దేశానికి ఒక నిర్వచనాన్ని ఈ విధంగా పరిపాలన చేయాలని చెప్పేసి చెప్పినటువంటి మహానుభావుడు ఆయన. పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరంలో ఆయన మరణించడం జరిగింది. ఆయన మరణానంతరం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో భారతరత్న ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఆయన ఎన్నో పోరాటాలు చేసి కొలంబియా యూనివర్సిటీలో కూడా ఆయన చదువుకొని ఎన్నో డిగ్రీలు పొంది ఆయన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిలుచుకుంటూ జోహార్ మహాత్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్.